285వ జయంతి ఉత్సవాలకి మేము ఇచ్చేసిన అందరికీ చాలా కృతజ్ఞతలు. ఈరోజు గుర్రంగూడలో గత 5-6 సంవత్సరాల నుంచి సేవాలాల్ జయంతి చేస్తున్నాము. రోజు రోజుకు మా జనాభా పెరుగుకుంటూ వచ్చింది. రోజు రోజుకు మా యూనిట్ చూసుకుంటూ వస్తున్నారు. మా యూనిట్ కూడా పెరుగుకుంటూ వచ్చింది. ఈ రోజు కూడా చాలా యూనిట్ ఉంది. మా ప్రోగ్రామ్ చాలా సక్సెస్ అయ్యారు. అన్నలు పెద్దలు రావడం వల్ల కూడా మా జాతి పెద్దలు చాలా మంది వచ్చారు. వాళ్ళు చెప్పిన ప్రకారం వాళ్ళ మాటలు మేము ఎప్పుడు కట్టుబడి ఉంటాము, వాళ్ళ వెంటనే ఉంటాము. ఏదో అవసరం ఉన్నా కూడా మేము డెఫినెట్గా వాళ్ళకి ప్రతి ఎక్కడ ఉన్నా ఏ అవసరం ఉన్నా కూడా ఏ కార్యక్రమాలకు పోయినా కూడా మేము కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉండి పాల్గొనేందుకు మేము రెడీగా ఉన్నాము. ధన్యవాదాలు.
ఈ లోకమైన ఈ ప్రపంచానికి గుర్రంగూడ బంజారా సంక్షేమ సంఘం తెలిసిందంటే ఈ జాతి వేదిక మా శ్రీ సంత్ సద్గురు సేవాలాల్ మహారాజ్ యొక్క జయంతి ప్రోగ్రాం ఈ రోజు చాలా విజయవంతంగా పూర్తి చేసుకున్నాం. రాష్ట్ర నాయకులు, ప్రభుత్వంలో ఉన్న అధికారులు, మా సంఘ నాయకులు, రాష్ట్ర నాయకులు, ముఖ్య అతిథులు అందరి సమక్షంలో మా డాక్టర్ రాజ్ కుమార్ జాదవ్ అన్న ఆధ్వర్యంలో ఈ రోజు మా కొత్తగా బాధ్యతలు స్వీకరించిన ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ, కొత్త టీం చాలా ఉత్సాహంగా పనిచేసింది. ఈ రోజు మేము కోరుకునేది ఒకటే, మా అవసరాలు ఏమున్నాయనేది ప్రభుత్వానికి నివేదికలు అందజేస్తాము. ఆ దిశగా ఆలోచించి మా అవసరాలు ఏందో మీకు తెలుసు. ఆ అవసరాల కోసము మేమందరం ఇక్కడ ఉన్న వాళ్ళు దాదాపుగా అందరం గవర్నమెంట్ ఎంప్లాయీసే. ప్రభుత్వానికి అనుగుణంగా నడుచుకొని ప్రభుత్వానికి సహకరిస్తూ ఒక హాలిడే రోజు గవర్నమెంట్ మంచిగా ఆలోచించి ఆప్షన్ హాలిడే ఇచ్చింది. దాన్ని పూర్తిగా హాలిడే చేస్తే ఎప్పటికీ రుణపడి ఉంటామని చెప్పి నేను ఈ సభాముఖంగా తెలియజేస్తూ అందరికీ అయితే ఏ విధంగా అయినా గవర్నమెంట్ రూపాయలు ఫండ్ ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి చెందేటట్టు ఆ ప్రణాళిక రచిస్తే కొంచెం బడ్జెట్ పెంచితే కూడా మనం అందరినీ తలుచుకుంటూ జై సేవాలాల్ తెలియజేస్తున్నాం. Thank you. జై సేవాలాల్.
జయంతి వచ్చేసిన అతిథులు మరియు పెద్దలు అందరికీ కూడా సేవాలాల్ మహారాజ్ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మేము ఇంత ఘనంగా జరిపించుకోవడానికి మా పెద్దలు మాకు ఎంతో సహకారం చేశారు. అలాగే గవర్నమెంట్ తరపు నుంచి కూడా సహాయ సహకారాలు మాకు అందాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈ రోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చేసి మనకు పబ్లిక్ హాలిడేని ప్రకటించాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. స్పెషల్ లీవ్ అనేది కాకుండా పబ్లిక్ హాలిడే కేటాయించాలి. మరియు 33 జిల్లాలకి ఉన్న ప్రతి ఒక్క జిల్లాకి 1 కోటి రూపాయల చొప్పున కూడా ఫండ్ ఇవ్వాలని చెప్పేసి.
ఓకే, రెడీ, స్టార్ట్ చేయి రాజనా.
అందరికి మీడియా మిత్రులకి నమస్కారం. ఈరోజు మన హైదరాబాద్ ప్రాంతంలో గుర్రంగూడ నడి ఒడ్డున సేవాలాల్ మహారాజ్ వారి యొక్క 285వ జయంతి ఉత్సవాలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. మరి ఏదైతే సేవాలాల్ మహారాజ్ చెప్పినటువంటి మాటలలో కేవలం బంజారా జాతియే కాదు, ఈ భూమి మీద ఉన్నటువంటి జీవకోటికి తను ఆదర్శప్రాయంగా నిలిచినటువంటి మహనీయుడు. మరి ఈరోజు సమాజం సుఖ సంతోషాలతో, ఆయుర ఆరోగ్యాలతో పచ్చగా ఉండాలని చెప్పేసి మార్గదర్శకం చేసినటువంటి మహనీయుడు. మరి అదేవిధంగా ఏదైతే 300 సంవత్సరాల క్రితము చెల్లాచెదురవుతున్నటువంటి బంజారా జాతిని మార్గదర్శకంగా పుట్టినటువంటి మహనీయుడు, మరి సప్త భవానీ మాతల యొక్క వరప్రసాదంగా జన్మ తీసుకొని ఏదైతే మత దాడులకు కావచ్చు, బ్రిటిష్ వారి దాడులకి గురైపోయి చెల్లాచెదురవుతున్నటువంటి దేశ రక్షణలో నిలకడగా ఉన్నటువంటి ఈ జాతిని ఒక దైవ మార్గంగా, భక్తి ధ్యేయంగా ముందుకు నడిపించినటువంటి వ్యక్తి. మరి అదేవిధంగా కేవలం దైవ దృష్టితోనే కాకుండా, దైవ మార్గంలోనే కాకుండా, భక్తి మార్గంలోనే కాకుండా ఈ జాతి యొక్క హక్కులకై, ఈ జాతి యొక్క ఆత్మగౌరవంకై నినదించినటువంటి వ్యక్తి. మరి మహనీయుడు సేవాలాల్ మహారాజ్ వారి యొక్క జయంతి ఉత్సవాలను యావత్ తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా ఈరోజు జరుగుతా ఉన్నాయి. మరి ఎటు చూసినా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఈరోజు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వం రావడానికి ముఖ్య కారణం లంబాడీ ప్రజలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు బంజారా భవన్ సాక్షిగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే సేవాలాల్ మహారాజ్ జయంతికి కేవలం 2 కోట్లకే పరిమితం చేయడం కాదు, 33 జిల్లాలకు తెలంగాణలో జిల్లాకి 1 కోటి రూపాయల చొప్పున 33 కోట్ల రూపాయలు రిలీజ్ చేయాలని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం యావత్ బంజారా లంబాడీ సమాజం నుంచి. మరి అదే విధంగా ఏదైతే ఈరోజు బతుకమ్మ కావచ్చు, అదే విధంగా రంజాన్ కావచ్చు, వారి వారి సామాజిక వర్గాలు, వారి వారి మతాలకు, సాంస్కృతిక సంప్రదాయాలు పెద్దపీట వేస్తున్నటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో మరి లంబాడీల యొక్క ఆరాధ్య దైవమైనటువంటి సేవాలాల్ మహారాజ్ జయంతి రోజు లంబాడీలకు కూడా ఈ రోజు ఏదైతే వారి యొక్క రంగుల అద్దాల వస్త్ర ధారణను కూడా ఈ రోజు ప్రతి ఇంటికి చేరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని కోరుతా ఉన్నాం. మరి అదే విధంగా కేవలం ఆప్షనల్ హాలిడేనే కాదు, రాష్ట్రంలో ఎటు చూసినా లంబాడీలు లేని, బంజారా తండాలు లేని జిల్లాలు లేవు, రహదారులు లేవు, మార్గాలు లేవు. మరి ఏ ప్రాంతంలో చూసినా, ఏ వ్యవస్థలో చూసినా ఈరోజు అత్యధిక శాతం తెలంగాణ రాష్ట్రంలో కంట్రిబ్యూటర్‌గా పనిచేస్తున్నటువంటి ప్రతి దగ్గర, ప్రతి వ్యవస్థలో ఈరోజు బంజారా ఉద్యోగులు ఉన్నారు. మరి సేవాలాల్ మహారాజ్ మా యొక్క జయంతిని ఘనంగా జరుపుకోవాలంటే ఆప్షనల్ హాలిడే కాదు, పబ్లిక్ హాలిడేని మాకు రాబోయే